అంటే ఈ యూట్యూబ్స్‌కి వీటన్నింటికంటే రాకముందు ఏం చేస్తుండేవాళ్ళు?
నేను షూటింగు. నాది కార్డ్ నెంబర్ 724.
సో మీకు పిల్లలున్నారా?
ఒక పాప.
ఒక పాప. పెళ్లయిపోయిందా?
కాపోతే మా పాప చాలా కోపిష్టి. నువ్వు దిగేవు రంగంలోకి మమ్మల్ని దింపుకో. ఆ పరువు తీయకు. నువ్వు ఒకదానివే అని.
ఆవిడ కోపంలో న్యాయం ఉందిగా. కళ చాలా మందిలో ఉంటది.
తీసుకొచ్చారు నన్ను.
కానీ మనం దాన్ని చూపించుకునే పద్ధతి ఒకటుంటది కదమ్మా!
ఆ! మీరందరూ సైలెంట్‌గా చూపించుకుంటావు నువ్వు. నా పిల్లల మెంటాలిటీ మా ఆయన మెంటాలిటీ వచ్చి.
హ్మ్.
నాది బోలా శంకర్రాలు తెలుసా?
మీలా వచ్చుండుంటే ఈరోజు ఆ పాప పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేది కాదు.
మా పాప దగ్గర కూడా 5 సంవత్సరాలు ఉండేటప్పటికి నువ్వు లోపలే ఉండాలి, ఎవరికీ కనిపించకూడదు, పొద్దుట సాయంత్రం స్నానాలు చేయకూడదు, రోజు చీరలు మార్చకూడదు అంటే స్నానం చెయ్యొద్దు, ఎవరికి కనిపించొద్దు, డైలీ చీర మార్చొద్దు.
పొద్దున సాయంత్రం స్నానం
ఎవరన్నా కండిషన్ పెడతారా అలాగా?
ఆ? స్నాన ఆ!
కాదు, ఎందుకు అని అడుగు, దానికి రీజన్ ఉన్నది. మా పాపమే నేనే అందంగా ఉంటా, రంభ ఊర్వశి మేనక.
ఏంటది?
వావ్!
ఓకే. తర్వాత ఏదైనా సీరియల్స్‌లో గాని అలా చేసారా?
కార్డు తీసుకున్నారు. అబ్బో ఎన్నో ఆర్టిస్ట్గా తక్కువ. ఆఫీస్కి వెళ్ళమన్నారు. ఆఫీస్కి వెళ్తే వాళ్ళు ఏమనేవారు అంటే లోపలికి రమ్మని లక్ష్మి గారు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అనేవారు. నేను ఆఫీస్కి వెళ్ళటం అని ఏమడిగారంటే చెప్పాను కదమ్మా.
ఏం అడిగారు? ఓకే. ఓకే.
నన్ను మోసం చేసిన వాళ్ళందరూ చచ్చిపోయారు. రాకేష్ మాస్టర్ 6 లక్షలు పట్టిపోయాడు, నన్ను దొంగ అన్నాడు. సంవత్సరం తిరగకుండా ఏమయ్యాడు, గోతులోకి వెళ్ళాడు.
ఏ ఏజ్ లవర్ కావాలో చెప్పు.
50 పైన పర్వాలేదు.
50 అయితే మీకంటే చిన్నోడు అవుతాడుగా.
అమ్మ నాకంటే చిన్నోడైనా కదా, మగోడికి 50 పైన పడితే ఇంకా నాకు ఛాన్స్ ఏముంటుంది?
అంటే ఏ ఛాన్స్ కావాలి?
ఏం ఛాన్స్?
ఏ ఛాన్స్ అని నోరు ఇప్పు అడగటం ఏంటి, ఎందుకు చెప్పు?
హాయ్, హలో, నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ మధు. సో ఈ రోజు నాతో పాటు ఇద్దరు స్పెషల్ గెస్ట్లు ఉన్నారనమాట. ఒకరు వచ్చేసి వైజాగ్ సత్య గారు, అండ్ ఇంకొకరి గురించి చెప్పాలి అని అంటే ఆవిడ రంభ, ఊర్వశి, మేనకల కంటే కూడా అందంగా ఉంటారంట. సో ఆవిడ యుఎస్ లో పార్న్ స్టార్ గా పుట్టాల్సి ఉండేనంట. సో బై మిస్టేక్ లో మరి బ్రహ్మగారు ఆ రోజు ఏమన్నా బిజీగా ఉన్నారా లేదంటే ఏమన్నా గొడవలు అయినాయో మరి మన ఇండియాలో పుట్టించాల్సి వచ్చింది. సో దానివల్ల ఇక మనమందరం మన కళ్ళు అయితే కప్పుకోలేం కదా, గుడ్డలం అయితే కాలేం కదా. సో ఆమె వీడియోలు చూడాల్సి వస్తుంది. సో ఇంట్రడక్షన్ ఇంత వరస్ట్గా ఇచ్చింది ఏంది అనుకోకుర్రి, ఆమె వీడియోస్ అట్లా ఉన్నాయి కాబట్టి ఏం చేస్తాం, జనాల యొక్క ఆదరణ అభిమానం, దానివల్ల నేను ఇలా ఇంట్రడక్షన్ ఇవ్వాల్సి వచ్చింది. ఆవిడే లక్ష్మి గారు. సో ఏమంటారండి మిమ్మల్ని, Badel Rani గారు. సో ఆవిడ ఇంకో పేరు కూడా పెట్టుకున్నారు. సో ఆవిడ కూడా ఉన్నారు. ఇద్దరితో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు ఈ ఇంటర్వ్యూ నేనే కాకుండా సత్య గారితో కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగిపిస్తాను. సో ఇంటర్వ్యూ అయ్యేదాకా అందరూ చూడండి. సో హాయ్ అండి, నమస్తే.
నమస్తే. మధ్యలో మాత్రం వెళ్ళిపోకండి. పూర్తిగా చూడండి.
<laughs> మధ్యలో మీ ఇంటర్వ్యూ ఉన్నాక మధ్యలో ఎవరు వెళ్ళిపోతారు, ఎట్లా వెళ్ళిపోతారు?
మీరు కాదు.
వాళ్ళైనా
చూసేవాళ్ళైనా మధ్యలో కట్టేయొద్దు అని అర్థం.
మాకన్నా లేదండి ఫ్యాన్ ఫాలోయింగ్, మీకు అట్లుంది మరి క్రేజ్ బయట.
సో ఇంటర్వ్యూ కింద పెద్దలకు మాత్రమే అని పెట్టండి.
ఆ!
<laughs> ఓకే, ఎడిటర్ గారు ఇంటర్వ్యూ కిందంట మెన్షన్ చేయండి, ఇది పెద్దలకు మాత్రమే, చిన్న పిల్లలకి కాదు.
అంటే మరీ మరీ చిన్నపిల్లలు కూడా ఏజ్ కుర్రోళ్ళు కూడా చూస్తారు అలా అంటే. నాకు ఇంకా ఫాలోవర్స్ పెరుగుతారు అప్పుడు.
వావ్!
అంతే కదా!
ఓ ఏజ్ కుర్రోళ్ళు కూడా చూస్తున్నారంట.
ఆ!
మరి కుర్రోళ్ళు మీకేం పని పాట లేదా అంట?
ఆహా! సత్య అన్నాడు కదా! పెద్దోళ్ళు మాత్రమే చూడండి అంటే దీంట్లో ఏముంది లక్ష్మికి కళ అని ఏజ్ కుర్రోళ్ళు కూడా చాటునెళ్ళేసి నైట్ మరీ నన్ను చూసేస్తారు ఇలాగా.
ఓ నైటా?
నైటే చూస్తారు. మార్నింగ్ చూడరు నన్ను.
ఎందుకు?
ఏమో మరి ఆళ్ళకి తెలియాలి. నేనేం చెప్తాను?
నైట్ టైం వీడియో కాల్ ఎన్ని వస్తాయి అనుకున్నారు?
ఓకే,
అడగండి. ఆమె నోటితో చెప్తుంది.
ఏవండీ బషీర్ మాస్టరు నాకు హెల్త్ కండిషన్ బాలేదని నా నెంబర్ ఇచ్చాడు. ఇస్తే ఇతర దేశం వెళ్ళిపోయింది. ఫుల్ లాంగ్వేజు హిందీ, ఇంగ్లీషు అబ్బబ్బా! వాళ్ళు ఏం అందంగా ఉన్నారంటే ఫుల్ వైట్లు వాళ్ళు. నైట్ ఫోన్ చేసేస్తున్నారు నాకు.
అంటే వాళ్ళకి అది డే కదా, మనకి నైట్ వాళ్ళకి డే కదా.
ఆ! ఆ! అది అలా నాకు తెలీదు. ఆ టైంలో చేస్తున్నారు, నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు, మంచిగా ఉండట్లేదు, బ్యాడ్‌గా చూపించేస్తున్నారు. ఇలా నేను ఓపెన్ ఇలా టచ్ చేశానా చూపించేస్తున్నారు అని మనం అనొద్దు. అలా చూపిస్తున్నారు. ఏం చేయను చెప్పండి?
ఇంకా ఏం చేయాలనేది.
ఫోన్ పేలు అన్నీ దానికి ఉన్నాయి. మార్చలేకపోతున్నాను. ఇప్పుడు కొంచెం ఇప్పుడు 20లోకి వచ్చారు. రోజుకు ఒక 20 మంది చేస్తున్నారు అంతే. అప్పుడు అసలు సెకండ్ సెకండ్‌కి నా మాట అబద్ధమైతే చచ్చాను అడగండి.
అవును, కరెక్టే.
అవునవును. ఓకే, సో ఇంటర్వ్యూలోకి వెళ్ళే కంటే ముందు మిమ్మల్ని నేను అమ్మ అని పిలవాలా, లక్ష్మి గారు అని పిలవాలా, Badel Rani గారు అని పిలవాలా?
ఆ! మీ ఇష్టం. మీకు ఎలా పిలవాలి అనుకుంటే అలా పిలవండి. మీకు ఎలా వచ్చినా నేనేమనను.
సిల్క్ అని పిలమను, సిల్కు.
ఇప్పుడంటే
ఎందుకు అంటే, ఎందుకు ఈ మాట అడుగుతున్నాను అంటే, సో ఇంటర్వ్యూలో క్వశ్చన్లు అలా ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
సో నా సీట్కి నేను న్యాయం చెయ్యాలి కాబట్టి మిమ్మల్ని నేను కించపరిచానని, లేదంటే ఇంకేదో ఇంకేదో ఏజ్కైనా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా అని చెప్పి చాలా మంది మాట్లాడతారు కాబట్టి.
హ్మ్. లేదు. లేదు. లేదమ్మా. లేదు. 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 నేను 5, 6 సంవత్సరాల నుంచి ఇంటర్వ్యూలు ఇస్తున్నాను. ఎప్పుడు కూడా ఎవరిని నేను బేడగా అనలేదు. వాళ్ళు ఎన్నెన్నో క్వెషన్‌లేస్తారు.
మీరంటారని కాదు, మా బాధ్యత కదా.
అహా! చెబుతున్నాను. మీ బాధ్యత అయినా నేను సిరాకు పడను. నా ఫేస్‌లో ఫీలింగ్స్ కూడా మారవు. హ్యాపీగా మాట్లాడతాను.
నాకంటూ ఒక ఏమంటారు ఉంది కాబట్టి సో నేను రెస్పెక్ట్ఫుల్ గానే మాట్లాడతాను.
తల్లి లాంటిదని. అలాగే. అలాగే. నేను చూసాను కదా!
క్వశ్చన్స్ అలా ఉంటే మాత్రం ఏమనుకోకండి, దానికి ఇంకా నేను ఏం చేయలేను.
నేనేమనుకోను. నేనేమనుకోను. నేను మాట్లాడటం కూడా నువ్వు చాలా వందనంగా ఉన్నావు. వందనంగా మాట్లాడావు. డీసెంట్‌గా ఉన్నావు. చక్కగా నాకు ముద్దేసుకొచ్చింది. ఏంటంటే నేను ఒక బిడ్డలా నేను ప్రేమించాను. నాకు ఒక అమ్మాయే కాబట్టి నాకు చాలా ఇష్టం ఆడపిల్లలంటే.
అయ్యో thank you అమ్మా. అయ్యో thank you, thank you అమ్మా. So నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటి అని అంటే, మీరు అంటే ఈ యూట్యూబ్స్కి వీటన్నింటికంటే రాకముందు ఏం చేస్తుండేవాళ్ళు?
okay. హ్మ్. నేను షూటింగు. నాది కార్డ్ నంబర్ 724 సీరియల్లు, సినిమాలు.
ఓకే, ముందు నుండి కూడా.
అహా! ఒక 13 ఇయర్స్ నుంచి 13 సంవత్సరాల నుంచి.
దానికి ముందు ఏం చేసేవాళ్ళు?
ఫ్యామిలీ టైపు లోపలే ఉండేదాన్ని.
ఓకే.
అంతే. నాకు ఏంటంటే అమ్మ నాన్న బంధించేసారు. మేము రాజులు, రాజులు అంటే మళ్ళీ కొంతమంది మా రాజులు అంటున్నామంటే నా క్యాస్ట్ రాజులు కాబట్టి రాజులని చెబుతున్నారు.
క్యాస్ట్‌ని మార్చుకోలేము. అవును.
మేము రాజులు బయటికి కనిపించలేదు.
దానికి ఒప్పుకుంటా.
మేము ఆరుగురు అక్క చెల్లెలు, ఆరుగురు కూడా అల్లుడిని మా నాన్నగారే చూశారు, మేము చూసుకోలేదు.
హ్మ్.
ముహూర్తాలు పెట్టించారు, చేసుకున్నాం.
ఓకే.
ముగ్గురు అక్క చెల్లెలకి, ఇద్దరు అక్క చెల్లెలకి, నాకు నా తర్వాత దానికి తాగుబోతోళ్ళు వచ్చారు. కానీ వాళ్ళందరూ మంచోళ్ళు వచ్చారు.
ముగ్గురు అక్కా చెల్లెళ్ళా?
ఆరుగురు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు.
సారీ, ఆరుగురు అక్క. ఆ!
ఆరుగురిలోని ఇద్దరు ఫుల్ డ్రింకు కొట్టి వాళ్ళు వచ్చారు.
ఓకే. మీ అంటే మీకు అండ్ ఇంకొకరికి.
నాకు నా తర్వాత పాపకి ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోయారు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే మా ఆయన్ని మాత్రం రాకేష్ మాస్టర్ మళ్ళీ రోజు కొట్టడం, సాగరేవు లేక కొట్టడం వల్లనే నేను డైవర్స్ ఇచ్చేసా.
ఏ ఇయర్‌లో ఇచ్చారు?
ఏ ఇయర్ అంటే గుర్తులేదు,
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది అనేది ఐడియా ఉందా? గుర్తుంటే చెప్పండి, లేదంటే వదిలేయండి.
20 ఇయర్స్ అవుతుంది.
20 ఇయర్స్. సో మీకు పిల్లలున్నారా?
ఒక పాప.
ఒక పాప. పెళ్లయిపోయిందా?
కాకపోతే మా పాప చాలా కోపిష్టి. నువ్వు దిగే రంగంలోకి మమ్మల్ని దింపుకో, మా పరువు తీయకో, నువ్వు ఒకదానివే అని.
ఆవిడ కోపంలో న్యాయం ఉందిగా.
ఉన్నది, నేను కాదనట్లేదు కదా. దేవుడు నాకు కలం తల్లి ఇచ్చాడమ్మా, దాన్ని వద్దని మనం ఎవరు ఉంటాం చెప్పు. సంపత్తిగా తీసుకొచ్చారు నాకు.
కళ చాలా మందిలో ఉంటది. కానీ మనం దాన్ని చూపించుకునే పద్ధతి ఒకటి ఉంటది కదమ్మా!
మీరందరూ సైలెంట్గా చూపించుకుంటావు నువ్వు అనకూడదు, సైలెంట్గానే ఉంటాను. నాకు అలా నచ్చదు. మరి మామూలు ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు వందనంగానే,
అంటే ఎలా?
ఆమె పేరు ఎందుకు? బయటోళ్ళ కోసం మాట్లాడు.
మరి బయట వాళ్ళు ఎవరో చెప్పని అదేం తప్పే ఉన్నది.
పర్లేదు, పర్లేదు. అంటే చెప్పనివ్వండి. పర్లేదు. ఆ!
నేను ఆవిడేం బ్యాడ్ అనట్లేదు కదా.
అయ్యయ్యో! లేదు లేదు. మీరు చెప్పండి.
ఇప్పుడు మీరు చక్కగా వందనంగా ఓ పద్ధతిగా ఉన్నారు.
ఆ! హ్మ్.
నాకు అలా ఉండటం ఇష్టం ఉండదు, ఇగో ఇలా ఉండటం ఇష్టం.
హ్మ్.
మరి నేను ఏం చేయను చెప్పు?
ఓకే. మరి ఇలా ఉండడం మీకిష్టం ఉన్నప్పుడు, ఇలా ఉన్న మీరు మీ కూతురికి నచ్చాలన్న రూల్ లేదుగా?
లేదు, నచ్చలేదు అంటే ముందు నుంచి కూడా
మరి కోపిష్టి అని ఎలా చెప్తున్నారు? అలా నీ కడుపులో పుట్టిన, సారీ, మీ కడుపులో పుట్టిన బిడ్డని కోపిష్టి అని చెప్పి బ్లేమ్ చేయడము అది ఒక మీడియా ఛానల్ ముందు.
తప్పది. నేను దాన్ని కించపరచట్లేదు నా పిల్లని. నా పిల్లని మెంటాలిటీ మా ఆయన మెంటాలిటీ వచ్చింది.
హ్మ్. ఓకే.
నాది బోల శంకర్రాలు తెలుసా?
మీలా వచ్చుండుంటే ఈరోజు ఆ పాప పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేది కాదు.
బయట నాకు మళ్ళీ ఎలా డ్యాన్స్ చేసేస్తుందంట, జీన్స్లోంచి వస్తుంది అది, జీన్స్లోంచి వస్తుంది.
అంతే కదండీ. సత్య గారు ఏమంటారు? ఇప్పుడు ఏ అమ్మాయికైనా సరే ఒకలా పెరగాలి, ఫాదర్ మదర్ ఇలా ఉండాలి, ఇలా బతకాలి, సొసైటీలో ఒక రెస్పెక్ట్ ఉండాలి, మంచి హస్బెండ్ ఉండాలి అని అనుకుంటారు. కానీ
మరి ఎక్కడ మంచి హస్బెండ్ వచ్చాడు నాకు.
మంచి హస్బెండ్ లా
ఎన్నో పూజలు చేశాను. మా అమ్మగారు కూడా తిరిగి, మా అమ్మగారు చాలా భక్తురాలు.
హ్మ్.
ఆరుగురిలోని మా అమ్మగారు శనిగట్టుకుని వెళ్ళిపోయేదాన్ని 7-8 సంవత్సరాల నుంచి కూడా.
హ్మ్.
16 సంవత్సరాల వరకు మా అమ్మగారు శనిగట్టుని ఎక్కడికి వెళ్తే అక్కడ నేను పూజలు చేసేదాన్ని.
హ్మ్.
కానీ వాళ్ళు అసలు లేసేవారు కదా. మీ 4 క్లాస్ కార్తీక మాసంలో 4కి లేచి గోదావరికి వెళ్ళిపోయి స్నానం చేసేదాన్ని.
హ్మ్.
మరి ఇప్పుడు మరి నాకు ఈ మెంటాలిటీ వచ్చింది. మరి నేనేం చెప్తాను మరి ఎలా వచ్చింది అంటే నాకు కలమ్మ తల్లి ఉన్నది, రామ్మ వచ్చి బయటికి అందే వచ్చేసా.
ఎలా వచ్చిందంటారు? హ్మ్. ఎలా పిలిచింది?
నాకు మనసులో పిలిచింది.
నీకు ముందు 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 ముందు
రామ్మ చిలకమ్మ పాట తెలుసు కదా! రామ్మ చిలకమ్మ.
ముందు ముందు నువ్వు కారులో తిరుగుతావని యథార్థంగా ఒక పార్వతీదేవి వచ్చి నమ్ముతావు నువ్వు. ఇప్పుడు ఆయన రింగు అంతా జాతకం చెప్పాడు ఆయన బుజ్జి. అలాగే నేను కూడా చాలా భక్తురాలు, ఇవన్నీ వేసుకుంటానే తప్ప కానీ నాకు అలా కళ్ళు మూసానంటే రేపు నీకు ఉన్నదన్నది నిదర్శనం కూడా నాకు తెలిసిపోతుంది.
ఓకే.
నమ్ముతారా మీరు?
మీ హస్బెండ్ గారు అవన్నీ ఓకే. మీ హస్బెండ్ గారు బతికి ఉన్నప్పుడు అంటే మిమ్మల్ని టార్చర్ పెట్టారా?
ఎలాగంటే రాకేష్ మిస్టరు ఎలా కొట్టేస్తాడో వచ్చిన వాళ్ళందరినీ సేమ్ అలాగే రోజు కూడా నాకు టార్చర్ కొట్టేయటం.
ఓకే. హ్మ్.
అందుకని డైవర్స్ ఇచ్చేసారు. మా పాపకి 8 ఇయర్స్ అప్పుడు, 5 ఇయర్స్ అప్పుడు డైవర్స్ ఇచ్చేసారు.
తర్వాత మరి అంటే ఓకే.
మా అమ్మగారి ఇంటికాడ చూసుకున్నారు.
అమ్మ వాళ్ళే చూసుకునేవాళ్ళు ఫైనాన్షియల్‌గా మొత్తం.
మా పాప మ్యారేజ్ అయిపోయాక మా పాప దగ్గర.
ఓకే.
మా పాప దగ్గర కూడా 5 సంవత్సరాలు ఉండేటప్పటికి నువ్వు లోపలే ఉండాలి, ఎవరికి కనిపించకూడదు, పొద్దుట సాయంత్రం స్నానాలు చేయకూడదు, రోజు చీరలు మార్చకూడదు అంటే నీకు దండం పెడతానమ్మా నేను ఉండను అనేసి ఓ సంపత్తి గారు నన్ను తీసుకొచ్చారు.
పొద్దున, సాయంత్రం స్నానం
స్నానం చెయ్యొద్దు, ఎవరికి కనిపించొద్దు, డైలీ చీర మార్చొద్దు, ఎవరన్నా కండిషన్ పెడతారా అలాగే?
ఆ?
మరి ఏ అంటే నేను ఉన్నమాట చెబుతున్నాను.
ఇది నిజమా అండి సత్య గారు?
సత్యాన్ని ఎందుకు అడుగుతామో ఓన్లీ నేను చెబుతాంటే ఈ సత్య చూసాడా?
మీరు చెప్పేవన్నీ నిజాలని లేవు గదా!
<chuckles>
అంటే అంటే అహా!
నిజాలని లేకపోతే మరి నమ్మొద్దు.
కాదు. ఇప్పుడు ఆవిడ మీ కూతురు లేదంటే అవన్నీ పక్కన పెడితే ఒక ఆడపిల్ల ఆ!
ఎందుకు అని అడుగు, కాదు ఎందుకు అని అడుగు, దానికి రీజన్ ఉన్నది. మా పాపమే నేనే అందంగా ఉంటా, రంభ ఊర్వశి మేనక.
ఏంటది?
వావ్!
మరి మరి అవును కదా, మరి చెప్పేదేంటి?
సూపర్.
మెంబర్స్ రాసుకోండి.
చీర కట్టుకుంటే లక్ష్మీదేవిలా ఉంటా, షార్ట్లు వేసుకుంటే సిల్క్ స్మితలా ఉంటా.
హ్మ్.
అది.
ఇప్పుడు నా పేరు కూడా అది బెంగళూరు బుజ్జి అన్నవాడు నాకు సిల్క్ పెట్టాడు. సిల్క్ స్మిత వేరు ఓల్డ్ సిల్క్.
చాక్లెట్.
ఈ డ్రెస్ కూడా ఆయనే తెచ్చాడు.
పొద్దుట ఆయన ఇచ్చాడు, బంగాళం చీర కట్టుకొచ్చాను.
హ్మ్.
ఈ డ్రెస్ ఇవ్వగానే అయ్యి బాబు దీన్ని వేసేసుకుంటాను నేను అన్నాను.
హ్మ్.
ఈ పక్కన ఉన్న బాబు కూడా ఇయ్యే వేసుకోమంటాడు, యాక్షన్కి చీర కట్టుకోమని మీ దగ్గర మాట్లాడతాడు కానీ ఇయ్యే వేసుకో లక్ష్మమ్మ అంటాడు.
ఇంకా మీరు మీ ఇష్టం అంటారు కదండీ ఎవరైనా.
నాకు ఒక తమ్ముడితో ఫ్యామిలీ టైపు, ఓ తమ్ముళ్ళలాగా నేను భావింతాను, నన్ను అక్కగానే భావింతాడు వాడు.
హ్మ్.
ఇప్పుడు నాది ఏది లేదన్నా, బియ్యం లేవన్నా, నేను ఇబ్బంది పడుతున్నానన్నా తనే పాపం హెల్ప్ చేస్తాడు. నాకే కాదు చాలా మందికి లేని వాళ్ళని పైకి తీసుకొస్తాడు.
ఓకే. సో, అలా మీ హస్బెండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల డైవోర్స్ ఇచ్చేసి మీరు అమ్మవారింటికెళ్ళిపోయారు.
ఓకే,
తర్వాత పాపకి పెళ్లి చేశారు. ఆ తర్వాత ఆమె రిస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఇంట్లో నుండి బయటికొచ్చేసారు.
బయటకు వచ్చేసాను. సంపత్ గారు తీసుకొచ్చారు.
బయటికొచ్చిన తర్వాత ఏం చేశారు?
ఏం చేశాను, సంపత్ గారు ఇక్కడికి ఈ ఫీల్డ్లోకి తీసుకొచ్చారు. లక్ష్మమ్మని ఈటీవీ డైరెక్టర్ సంపత్ గారు పాప, నేను తోటికోడళ్ళు.
సంపత్ గారు. ఈటీవీ ఆ!
ఈటీవీ డైరెక్టర్ గారు సంపత్ గారి పేరు, చచ్చిపోయారు, 2-3 నెలలు అవుతుంది చచ్చిపోయి.
ఆ! ఓకే. ఓకే.
ఆయన నన్ను తీసుకొచ్చారు. లక్ష్మమ్మ నువ్వు బెంగగా వద్దు, నీ ఫేస్ బెంగగా ఉంటుంది, నేను సీరియళ్ళు సినిమాలు నీకు ట్రైనింగ్ నేర్పుతానని 30,000 ఆయనకి ఇచ్చాను.
హ్మ్.
డ్యాన్స్కి 30,000 ఇచ్చాను. అలా నేను 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి నేను వచ్చాను ఈ ఫీల్డ్లోకి.
హ్మ్. రూ. 1,00,000 దేనికి ఖర్చు పెట్టుకున్నారు?
30,000 నేను నేర్పారు 2 నెలలు, 60 అయిపోయింది ఇక్కడికి.
ఆ!
మళ్ళీ డ్యాన్స్కి 30,000 అల్వాల్లో నేర్చుకున్నాను. ఇక్కడ హైదరాబాదు బిర్యానీ ఉన్నదా దాని పక్కన నేర్చుకున్నాను.
ఓకే. ఓకే. సో, అలా మీరు వచ్చారు.
పైకి వచ్చేసాను.
మరి
నెంబరు 724 నా కార్డు నెంబరు.
ఓకే.
కార్డు తీసుకున్నారు.
తర్వాత ఏదైనా సీరియల్స్‌లో గాని అలా చేసారా?
అబ్బో! ఎన్నో చేశాను.
హ్మ్.
కానీ ఆర్టిస్ట్‌గా తక్కువ. ఏంటంటే ఆఫీస్‌కెళ్ళమన్నారు. ఆఫీస్‌కెళ్తే బయటకు వచ్చేసాక వాళ్ళు ఏమనేవారంటే లోపలికి రమ్మని లక్ష్మి గారు నాకు ఏమి ఇవ్వాలో తెలుసా అనేవారు. ఏంటండి అని అడిగాను. మీకు అందరికీ తెలిసిందే కదా! ఏవండీ నాకు వద్దండి అన్నా.
నాకు తెలీదు. ఆ!
నాకు వద్దండి అన్నా.
కాస్టింగ్ కౌచా?
అన్నాను. అంతే నేను అప్పటి నుంచి నేను ఆఫీస్‌కెళ్ళటం మానేశాను.
ఏం అడిగారు?
ఏమడిగారంటే చెప్పాను కదమ్మా! అందరూ వెళ్ళిపోయాక నన్ను లోపలికి ఎగేస్తారంటే ఏమని అర్థం నేను చెప్పనా పోనీ పచ్చిగా చెప్పేనా? నా దగ్గరికి రావాలి నైటు అన్నారు.
ఓకే.
నాకు వద్దండి అన్నా.
అప్పుడు మీ ఏజ్ ఎంత?
43 ఎంతో ఉంటుంది. 13 ఇయర్స్.
మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ ఎంత?
ఆ ఏజ్‌లో నేను ఏం చెప్తానమ్మా?
నార్మల్‌గా ఇప్పుడు
ఒక్కో డైరెక్టరు బొజ్జ తొమ్మిదో నెల ఉంటుంది. అని ఉంటాడు.
బొజ్జు 9వ నెల.
ఒక్కొక్కడేమో ఇలా ఉంటాడు, పొట్టిగా ఉంటాడు.
మీ అందాజ ప్రకారం మిమ్మల్ని అడిగిన ఆయన ఏజ్ మీకంటే చిన్నగా ఉండొచ్చా? పెద్దగా ఉండొచ్చా?
అయ్యో! చిన్నగా లేదు పెద్దగానే ఉంది. వాళ్ళని చూస్తే నాకు వాంతి అయిపోతుంది. ఒకవేళ శోభన్ బాబు లాగన్నా, మహేష్ బాబు లాగన్నా అలా ఇలా ఉంటే ఒకవేళ వెళ్దునేమో. అప్పుడు మనసు మారింటుందేమో కానీ ఇంత మట్టికైతే నాకెవరు దొరకలేదు. దొరికితే గనుక వెళ్తాను. వాళ్ళు పిలిస్తే అది నాకంతే.
అడవి కాచిన వెన్నెల అయిపోయింది జీవితం.
ఆ!
ఓకే. ఓకే. ఆహా! అదే. అదే. అంటే ఆవిడ వర్షన్ నేను వింటున్నా.
అవును.
ఆ!
అంటే చాలా ఇంటర్వ్యూస్‌లో ఇప్పుడు ఆవిడని ఏదో కించపరచడమో, లేకపోతే అట్లా ఇట్లా అన్నట్టుగా అంటున్నారు కాబట్టి, ఆవిడ వర్షన్ ఏంది అనేది ఫస్ట్ మనం వింటే, తర్వాత ఏంటి మనం అసలు ఏం రియలైజ్ అయ్యాం అనేది తెలుస్తది కదా!
లేదు. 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 ఆ! నేనే చెప్పేస్తాను కదా!
అందుకే ఆవిడకి టైమ్ ఇస్తున్నా నేను.
ఆవిడ వర్షన్ ఏంటంటే ఎప్పుడు 24/7 Badel Rani వర్షన్ ఏంటంటే ఆమె కోరికలు ఏవీ తీరలేదంట.
డ్రెస్సులతోటి ఉండాలి.
16 ఇయర్స్ ఉన్నప్పుడే కోవాలని ఉండేదంట, సారీ స్విమ్మింగ్ పూల్ డ్రెస్సులు, ఆ కోరిక తీరలేదంట. మళ్ళీ శోభన్ బాబు లాంటి హస్బెండ్తో సంసారం చేయాలని కోరుకుండేదంట, అది తీరలేదంట. సో ఆమె కోరికలు ఏవీ తీరలేదంట. చచ్చిపోతే దెయ్యమైపోతుందేమో.
తీరలే గానీ ఇప్పుడైతే నాకు అలాంటి కోరికలు ఏమీ లేవు. ఒక మనిషి నాకు తోడుండాలి. నాకు షుగర్ 400 వచ్చింది. కిడ్నీ తేడా వచ్చింది. నాకేమన్నా బాగోకపోతే తను తీసుకెళ్ళాలి. తనకేమన్నా బాగోకపోతే నేను తీసుకెళ్ళాలని 2 ఇయర్స్ నుంచి పోరాడుతున్నాను. నాకు పెళ్లి కూడా కావాలంటే అందరూ నన్ను చూసి అడిగిపోతున్నారు. ఎందుకు అని అడగండి, తేడా వస్తే లక్ష్మణ్ కొట్టేస్తుంది అన్నది ఎక్కువ అయిపోయింది.
ఎందుకు ఏ ఏజ్ వాళ్ళు కావాలి నీకు?
నాకు 50 దాటాలి. 50 ఉండాలి. 50 కాడి నుంచి పైన ఉన్న పర్లేదు. కొంచెం ఒక 2 అడుగులు కింద దిగినా పర్వాలేదు. అంతేగాని నేను కుర్రోళ్ళు అయితే కోరుకోనమ్మా.
సూపర్.
ఓకే.
తప్పది.
ఓకే. సో, అలా టీవీ సీరియల్స్‌లోకి వచ్చారు.
ఆ!
ఎందుకంటే కట్టుబడింది కాబట్టి అక్కడ నుండి తీసుకుంటున్నాను.
ఆ! ఓకే.
సో, ఆ తర్వాత రాకేష్ మాస్టర్ గారు, సత్య గారు వీళ్ళంతా మీకు ఎలా పరిచయం అయ్యారు?
రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను నేను. 15,000 నెలకి ఒక ఇల్లు రాస్తాను అంటే షూటింగ్‌లు ఎండలో కొండలో తిరగటం ఎందుకు? ఒక గూట్లో ఉంటే ఆయనకు వండి పెడతాను. తండ్రిలాంటి అయినా నాకే పుణ్యం ఉంటుంది. ఆయనకి పర్లేదు.
తండ్రి లాంటి ఆయననా?
ఆ! మరి?
అదేంటి ఆయన భార్య అని అంటున్నారుగా అందరూ.
నో. No. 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 భార్య కాదు మళ్ళా పడిపోయింది అప్పనింద.
ఇప్పుడు అంటే నార్మల్‌గా యూట్యూబ్‌లో కూడా రాకేష్ మాస్టర్ వైఫ్ అని కొడితే మీరే
ఇప్పుడు ఆ!
అవును.
వస్తున్నారు.
రాకేష్ మాస్టర్ మూడో అంటే నాకు వచ్చేస్తుంది. ఎంతమంది నేను వద్దంటాను?
మరి ఈమె చాలా ఇంటర్వ్యూలో చెప్పింది నాకు తాళి కట్టాడని.
అవును.
ఆయన
అదే.
తండ్రి అని అంటారు, మళ్ళా
కూడా
లేదు లేదు.
వైఫ్ అంటారు.
అమ్మ తప్పు.
ఇదేంటండి?
రాకేష్ మాస్టర్ కూడా సహజీవనం చేస్తున్నాం అన్నాడు.
అవును. అవును.
ఈమె కూడా నాకు రాకేష్ మాస్టర్ తాళి కట్టాడు, 3 ముళ్ళు వేసాడని చెప్పింది.
తాళి కట్టాడు, మూడు ముళ్ళు వేసాడు అని చెప్పారు.
నేను చెప్పేదేనండి. మీరే మాట్లాడేస్తే ఎలాగా?
ఇప్పుడు మరి ఏమైందో మరి ఇప్పుడు వెర్షన్ మార్చేసింది ఇంకా.
మీరు మార్చడం కాదు.
ఆయన చనిపోయాడు కాబట్టా?
ఉన్న మాట నేను చెప్తాను వినండి పూర్తిగా.
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
అందరూ కూడా అవి చూసి నైట్ అంతానేమో ఇద్దరునేమో కలయిక, పగలంతా డ్యాన్సులు వేస్తున్నారని మీలాంటి వాళ్ళు, మీలాంటి మీరు కాదు అందరూ కామెంట్లు పెడుతున్నారు.
మీరు చెప్పకపోతే ఎవ్వరూ కామెంట్లు పెట్టరు.
అవునండి. చెబితే ఆహా! అలా కామెంట్లు పెడుతున్నారమ్మా. పెడితే అప్పుడు ఆయన చెతముదురు కాబట్టి ఏమన్నాడు, సహజీవనం పెడతాను. సహజీవనం అంటే అప్పట్లో నాకు తెలీదు. తర్వాత మా పాప ఫోన్ చేసింది. అమ్మ నీకు బుద్ధుందా? సహజీవనం అంటే ఏంటి? ఏమోనమ్మా అని చెప్పారంటే, ఓసి పెంటదానా, సహజీవనం అంటే ఆడు మొగుడు కింద అర్థమే అన్నది. మాస్టారు తీసేయండి అంటే ఇప్పటికే 3 లక్షలు చూసారు లక్ష్మమ్మ అన్నారు. ఇంక నేను ఎక్కడ పెట్టుకుని తలకాయ వదిలేసాను. అంతే.
వదిలేశారు. కానీ మరి మీరెందుకు చెప్పారు ఇంటర్వ్యూలలో ఆయన నాకు మూడు ముళ్ళు కట్టాడు?
నేను చెప్పి నేను తర్వాత కూడా వాళ్ళ వాళ్ళు ఎవరో వచ్చి లక్ష్మమ్మ వెళ్ళిపోవాలి అలాగే ఇలాగే చంపేస్తాం నన్ను బెదిరించారు.
ఎవరమ్మా?
వాళ్ళోళ్ళు అంటే పెళ్ళం వాళ్ళు, ఆవిడ పెళ్ళం, రెండో పెళ్ళం, మూడో పెళ్ళం, వాళ్ళు నన్ను బెదిరించారు.
మాస్టర్ వాళ్ళ సైడ్ నుండి. ఓకే ఓకే.
బెదిరిస్తే నేను అన్నాను, నేను ఎక్కడికి వెళ్తాను సంవత్సరం ఉన్నా కానీ నేను నన్ను
తాళి
తాళి కట్టించుకున్నాను అన్నాను. అంటే అప్పుడు నా బుర్రలోకి వచ్చింది, ఓసి బాబు నన్ను గెంటేసి ఇలా ఉన్నారు. నాకు ఇంకా ఆయన ప్రాణం అయిపోయారు. నాకు యూట్యూబ్ పెట్టించారు, 1,00,000 పైన వస్తున్నాయి. నేను ఆయన దేవుళ్ళ చూసుకుంటున్నా.
మీ వర్షన్లా ఆయన తండ్రా భర్త?
దేవుడితో ప్రేమించాను, ఒక తండ్రిగా ప్రేమించాను. ఆయన కూడా నన్ను బిడ్డలా ప్రేమించాడు, ఓ తల్లిలా ప్రేమించాడు. ఎప్పుడు కూడా అమ్మ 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 అమ్మ.
సత్య గారు ఇది ఎట్లుందని మీరే చెప్పండి.
ఆమె కంటే ఆయన ఏజ్లో కూడా చిన్న, తండ్రి ఎలాగవుతాడు? పోనీ ఒక బ్రదర్ అను, బ్రదర్ అను,
నువ్వు ఇంకా నీకు 55 ఏళ్ళు, 55 ఏళ్ళు ఏమన్నా చెబుతున్నావు 55 అని, నాకు 40 అంటున్నావు.
బ్రదర్ అని
మరి నేను అలాగే చెప్తాను, నాకు 54 అండి. మరి వయసు దగ్గరికి మాత్రం నాకు బీపీ వచ్చేస్తుంది. ఉన్న మాట మాట్లాడతాను యథార్థంగా, తెలుసా అండి?
నాకంటే చిన్నది, 5 ఏళ్ళు చిన్న, అంతేనా?
అంతే చెబుతున్నాను, అలా తప్పు చెప్పొద్దమ్మా.
ఆహా, ఏజ్లు పక్కన పెట్టండి.
హ్యాపీయా?
ఆడ 60 ఏళ్ళు, నువ్వు 55 ఏళ్ళు అంటావేంటి మరి?
లేదు, ఆయన చనిపోయినప్పటికి
లేదు లేదు
ఆహా, ఆయనకి 50 అయినా 60 అయినా అవన్నీ
52.
లేదు, తప్పండి అది.
నేను చూశాను,
సరే అండి. నా క్వశ్చన్ ఏజ్ గురించి కాదు నా సమస్య ఇప్పుడు.
ఇందాక నుంచి మీరు సైలెంట్గా మాట్లాడేటప్పుడు మీరు పైకి మాట్లాడేస్తున్నారు గట్టిగాని.
ఆహా, ఏజ్ గురించి కాదు నాకు సమస్య, ఎందుకంటే టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయన మీరే ఇంటర్వ్యూలో నాకు ఏమంటారు తాళి కట్టిండు అని చెప్పారని మీరు ఇప్పుడే అన్నారు, మరి తండ్రి అంటున్నారు కదా.
నేను చెప్తున్నాను కదా, అది కూడా నేను చెప్తాను. ఈనమ్మా. అలా అంటే నన్ను ఇంట్లోంచి గెంటేస్తాను అన్నారని నేను ఆలోచించా.
వింటా. అదే అదే.
నేను షూటింగ్ దాన్ని కాబట్టి షూటింగ్లో మాకు తాళ్ళు ఇస్తారు భార్యాభర్తల్లో పెట్టి, ఆ తాళ్ళు సిలకపోయిన తగిలించుకున్నా.
ఆ ఉమ్, ఉమ్,
అయితే ఒకసారి ఆయన కొట్టారు. కొడితే నేను తర్వాత పెద్ద మనుషులు తీసుకొచ్చారు. మళ్ళీ తీసుకొచ్చి, మాస్టారు నువ్వు నన్ను ఉంచుకున్నావో పెట్టుకున్నావో కట్టుకున్నావో ఏమని ఏ ఉద్దేశంతో కొట్టావో రా అన్నాను.
ఉమ్, ఉమ్,
ఆయన కోపం వచ్చేసింది. వచ్చేసి లక్ష్మమ్మ నీకు తాళే కదా కావాలి అని సెల్కోయిన్ తీసుకురా అన్నారు.
ఉమ్,
తీసుకొచ్చాను. ఏ 3 ముళ్ళు వేస్తే నేనే అబ్బో ఈ అబద్ధం ఆడేస్తాడే, నేనేం చేస్తాను కెమెరా తిరిగేసి పెట్టి అక్కడ పెట్టా.
ఉమ్,
పెడితే 3 ముళ్ళు వేసాడు ఆయన.
ఉమ్.
కానీ నేనేమన్నానో తెలుసు అప్పుడు, మాస్టరు 2 వేసారు 3, అమ్మో పిచ్చిదానా చూసుకో 3 ముళ్ళు వేసాను, అదొకటే నాకు చాలు ఉంచాను, సాక్ష్యం కోసం పెట్టాను అంతే తప్ప పాపం నన్ను ఎప్పుడు బేడగా చూడలేదు.
సాక్ష్యం కోసం పెట్టుకుని.
సో ఇప్పుడు ఆయన మీకు భర్తే.
భర్తని పడిపోయింది కదా, ఇంకా తాగున్నాడు.
ఆయన అప్పుడు ఫుల్గా తాగున్నారు, ఫుల్ బాటిల్ వేస్తున్నారు.
ఆయన ఎప్పుడు ఫుల్గా తాగి
పడిపోవడం ఏంటి, మీరు ప్రూఫ్ కూడా కావాలని పెట్టుకున్నారు కాబట్టి భర్తే.
పెట్టాను, ఉన్నది. నేను ఒక ఆంటీకి పంపితే ఆంటీ ఏముందో తెలుసా, లక్ష్మమ్మ నువ్వు ఒక 10,000 ఇస్తే నీకు ఇస్తాను వీడియో ఉంది, నువ్వే ఉంచుకో నాకు అక్కర్లేదని వదిలేసాను. ఆవిడ లలిత లలిత అన్నాడు, ఇప్పుడు చచ్చిపోయింది ఆవిడ.
ఓకే ఓకే, అర్థమైంది.
మరి అలా బ్లాక్మెయిల్ చేశారు నన్ను. నేను ఏంటంటే నా సెల్లో చూస్తే నొక్కేస్తారని లలితకు పంపాను.
ఆ
ఆవిడ ఏం చేసి నాకు ఎన్నోసార్లు చూశాను ఉన్నది, ఇమ్మంటే 10,000 అడిగింది.
ఆ, ఓకే ఓకే.
నీకు 10,000 ఎందుకు ఇస్తాను, బోర్డు ఇక్కడ గుడ్డు నాకు ఏం అక్కర్లేదు తీసుకో అన్నాను. దేవుడు ఏం చేశాడు, షిరిడీకి వెళ్ళి చచ్చిపోయింది ఆవిడ.
ఓకే.
సరే సరిపోయింది కదా.
మిమ్మల్ని 10,000 అడిగినందుకు ఇప్పుడు ఆమె చచ్చిపోయింది అంటున్నారు.
పాపం చేసింది ఆవిడ, తప్పు చేసింది, తప్పు కదా. నన్ను బ్లాక్ మెయిల్ చేసి నన్ను 10,000 అడుగుతావా, చచ్చిపోయింది ఆవిడ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.